Hi friends, good morning. మీ GOWRI చెప్పే కథలకు స్వాగతం. మరి మనము నిన్నటి కథలో ఏం చెప్పుకున్నాము? అహల్య శాప విమోచనం చెందాక విశ్వామిత్రుడు జనక మహారాజ్ దగ్గరికి తీసుకువస్తాడు రామలక్ష్మణుల్ని. మరి అక్కడ శతానందుడు అందరినీ కూడా చక్కగా పూజించి విశ్వామిత్రుణ్ణి చాలా ఘనంగా స్వాగతం పలుకుతారు. తరువాత రాముని మాటలు విన్న శతానందుడు విశ్వామిత్రుడి యొక్క గొప్పతనం రామునికి చెప్తాడు. అసలు విశ్వామిత్రుడి చరిత్ర ఏంటి, మనకు తెలిసిందెంత, ఇప్పుడు తెలుసుకోబోయేదెంత, ఒకసారి మనం చూద్దాం. ఈ విశ్వామిత్రుడు ధర్మస్వభావుడై శత్రువులని అణగదొక్కుతూ ధర్మాలను తెలుసుకొని ఎల్ల విద్యలు నేర్చుకొని ప్రజల మేలు కోరుతూ రాజుగా బహుకాలం భూమిని పరిపాలించాడు. ఈ విశ్వామిత్రుడు ముని పుంగవుడు కాదు, ఒక రాజు అని చెప్తూ ఆ రాజు యొక్క గొప్పతనాన్ని, అసలు అతని చరిత్రని తెలియజేస్తున్నాడు. తెలుసుకుందాం. అది కృ బ్రహ్మదేవుని కుమారుడు కుశుడు. ఆ కుశునికి కుశనాభుడనే కొడుకు పుట్టాడు. మరి కుశనాభుడి కొడుకు గాధి. చూడండి, ఇక్కడికి మూడు తరాలైనవి. తర్వాత గాధికి విశ్వామిత్ర మహాముని జన్మించాడు. ఇక్కడికి నాలుగోవాడు. మరి ఈ విశ్వామిత్రుడు ఎన్నో వేల ఏళ్ళు భూమిని పరిపాలించాడు. వంద సంవత్సరాలుంటే అదేదో ఘనంగా భావిస్తున్నాం మనం, అమ్మో వంద సంవత్సరాలు బతికారు అని. కానీ చూడండి, కొన్ని వేల ఏళ్ళు పరిపాలించాడు. మరి ఒకప్పుడు ఆ విశ్వామిత్రుడు చతురంగ బలాలను సమకూర్చుకొని అక్షౌహిణి సైన్యంతో కూడి భూమి అంతా కూడా తిరిగాడు రామ. ఈ విశ్వామిత్రుడు దేశాలు, పట్టణాలు, నదులు, పర్వతాలు, ఆశ్రమాలు అన్నీ కూడా తిరుగుతూ వశిష్ఠాశ్రమానికి వెళ్ళాడు. అది మరి దేవతలు, దానవులు, గంధర్వులు, మరి చారణులు, కిన్నెరల చేత సేవించబడే అది ఆశ్రమం అన్నమాట. అక్కడ దేవర్షులు అలాగే తపస్సిద్ధి పొందినవారు, అగ్ని వంటి వారు, మహాత్ములు, అసలు బలమే ఆహారంగా కలవారు, మరి అలాగే వాయువును భక్షించేవారు, నేలరాలిన ఆకులను మాత్రమే భక్షించేవారు, మరి కందమూలాలు తినేవారు, ఇంద్రియ నిగ్రహం కలవారు, అసలు కోపమే లేనివారు అయినటువంటి ఋషుల చేత ఎల్లప్పుడూ కూడా జప హోమాలు చేస్తూ ఉండే ఋషుల చేత, మరి వైఖానసుల చేత, వారి చేత శోభిల్లే వశిష్ఠాశ్రమం అన్నమాట. అది వశిష్ఠాశ్రమానికి మరి ఎంత విలువ ఉందో చూడండి. అక్కడ ఎలాంటి వారు ఉన్నారో గమనించండి. మరి రెండవ బ్రహ్మలోకంలాగా ఉండేదిట అది. అలాంటి వశిష్ఠాశ్రమానికి వెళ్ళాట విశ్వామిత్రుడు. వశిష్ఠ మహర్షి విశ్వామిత్రుని చూసి నమస్కరించి, మహర్షి నీకు నీ పరివారానికి స్వాగతం అని పలికి మరి వారిని చక్కగా ఆసీనులను చేసి యథావిధిగా అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి పళ్ళు ఫలాలు సమర్పించారట. విశ్వామిత్రుడు ఆ వశిష్ఠుడు చేసిన పూజలను తీసుకొని, నీ తపస్సు నిర్విఘ్నంగా జరుగుతుందా? అగ్నిహోత్రులు క్రమంగా జరుగుతున్నాయా? మరి నీ శిష్యులంతా క్షేమమే కదా? వృక్షాలు సరిగా పెరుగుతున్నాయా అని అడిగాట. రాజు చూశారండి, ఒక ముని పొంగవాణ్ణి ఎలాంటి ప్రశ్నలు అడిగాడు. వృక్షాలు కూడా సరిగా పెరుగుతున్నాయా అని అడిగాడు. చూడండి ఎంత గొప్పవాడు వశిష్ఠుడు. అప్పుడు అన్నట్ట, మీరు అడిగినవన్నీ క్షేమంగానే ఉన్నాయి అని సమాధానం ఇచ్చాట. మరి విశ్వామిత్ర, ప్రజలను ధర్మంగా పరిపాలిస్తున్నావా ఈయన అడిగారట రాజుని. న్యాయంగా ధనం ఆర్జిస్తున్నావా? అలాగే భృత్యులను సక్రమంగా పోషిస్తున్నావా? మరి వారు నువ్వు చెప్పినట్లు వింటున్నారా? శత్రువులందరినీ జయించావా? నీ కుమారులు మనుమలు అందరూ కూడా క్షేమంగా ఉన్నారా అని వశిష్ఠుడు అడిగాట. ఒకరినొకరు కుశల ప్రశ్నలు, అన్నీ సక్రమంగానే ఉన్నాయి అని విశ్వామిత్రుడు బదులిచ్చాట. అయితే అలా వాళ్ళిద్దరూ కూడా పరస్పరం ఒకరినొకరు కుశల ప్రశ్నలు వేసుకొని మాట్లాడుకుంటూ ఉన్నారట. చాలా కాలానికి కలుసుకున్నారు కాబట్టి చక్కగా ముచ్చట్లాడుకుంటూ సంతోషంగా ఉన్నారట. అప్పుడు వశిష్ఠుడు, విశ్వామిత్ర, నీకు నీ సైన్యానికి యథావిధిగా నేను అతిథి పూజ చేయాలనుకున్నాను. నా ఆతిథ్యాన్ని స్వీకరించి నన్ను నువ్వు కృతార్థుణ్ణి చెయ్యాలి అని అడిగాట. కానీ విశ్వామిత్రుడు, ఆ మహర్షి, నీ దర్శనం వల్లనే నాకు అన్నీ వచ్చేసాయి, నన్ను పూజించావు, ఇంక నేను వెళ్తాను, నీకు నమస్కారం, నన్ను స్నేహంతో చూస్తే అంతే చాలు అని చెప్పాట. అయినప్పటికీ కూడా వశిష్ఠుడు పట్టు విడకుండగా నేను చేయాల్సిందే మీకు అతిథి పూజ అని అడిగాట. మీరు భోజనం చేయాల్సిందే అని బలవంతం చేశాట. సరే అని ఇంకా ఎదురు చెప్పలేక విశ్వామిత్రుడు కూడా ఓకే చేశాడనమాట. మరి నీ ఇష్ట ప్రకారమే కానివ్వు అని అన్నట. అప్పుడు ఇహ వశిష్ఠుడు సంతోషంతో ఇంకా తన దగ్గరున్న చిత్ర చిత్ర వర్ణాలు గల దేహం ఉన్న కామధేనువుని పిలిచాట. అసలు చూడండి, విశ్వామిత్రుని కథకు ఎక్కడ మలుపు తిరగబోతుందో. ఓ కామధేనువా, త్వరగా రా, ఈ విశ్వామిత్రుడికి ఇతని సైన్యానికి శ్రేష్టమైన భోజనం పెట్టి సత్కారం చేయాలి. కామధేనువా, కోరిన కోరికలు ఇచ్చేదానివి నీవు. మరి షడ్రసముల్లో ఎవరికేది ఇష్టమో దాన్ని సృష్టించు. భక్ష్యాలు, రసాయనాలు, పానీయాలు, లేహ్యాలు, తేనె, పెరుగు అన్నీ కూడా అన్నపు రాసులతో సృష్టించని కామధేనువుని ఆజ్ఞాపించాట. మరి ఎవరికేది ఇష్టమో అదంతా నాకు సూచించు అని అన్నట్ట. అప్పుడు వశిష్ఠుడు ఇట్లా చెప్పగానే తను పిలిచిన కామధేనువు, కామధేనువు పేరు శబళ. శబళ అనే కామధేనువు ఎవరికేది ఇష్టమో అదల్లా తయారు చేసి వడ్డించిందిట. మరి దానిలో ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. చెరుకు రసాలు, తేనె, పేలాలు, మరి ఈ మైరేయం అనే మద్యం అనమాట, ఆసనం అనే మద్యం, గొప్ప గొప్ప పానీయాలు, అనేక విధాలైన పిండి వంటలు, ఎన్నో రకాలైన పాయసాలు, వేడివేడి అన్నం, బెల్లంతో తయారు చేసిన మద్యం అన్నీ కూడా కామధేనువు సిద్ధపరిచిందిట. మరి ఇలాంటి విందు భోజనంతో విశ్వామిత్రుడు, అతని అంతఃపుర స్త్రీలు, పురోహితులు, మంత్రులు, సేవకులు, చతురంగ బలాలు అందరూ కూడా తృప్తిగా భుజించారట. అప్పుడు విశ్వామిత్రుడు వశిష్ఠ మహర్షిని చూసి, వశిష్ఠుడా, నీవు మాకు పూజనీయుడవు. అలాంటి నీవు నాకు చక్కగా ఆతిథ్యమిచ్చి సన్మానించావు. అయితే నేను ఒక మాట చెప్తాను విను. లక్ష గోవులు తీసుకొని ఈ కామధేనువుని నాకివ్వు. వశిష్ఠుడా, ఈ కామధేనువు రత్నం. రత్నాలన్నీ మరి రాజుగారి సొత్తే కదా, ఇది నా సొమ్ము కనుక నాకివ్వవలసిందే. నిజంగా ధర్మానికి ఇది రాజైనా నా సొమ్మే, బ్రాహ్మణుడవైనా నీది కాదు సుమా అని అన్నట్ట. అది విన్న వశిష్ఠుడు, విశ్వామిత్ర మహారాజా, నీవు లక్ష గోవులిచ్చినా, అనేక వందల కోట్లు గోవులిచ్చినా, వెండి రాసులిచ్చినా నేను ఈ కామధేనువుని ఇవ్వను. ఇది నా దగ్గర ఉండవలసిందే కానీ వేరే చోట ఉండదగినది కాదు. ధైర్యం కలవాడివి, మరి ధైర్యం కలవాడికి కీర్తి ఎలాగో అలాగే ఈ కామధేనువు ఎప్పటికీ నా దగ్గర ఉండాల్సిందే. దేవతలకు కానీ పితృదేవతలకు కానీ అన్నీ సమకూర్చేది ఈ కామధేనువే. నాకు ఆహారం, అగ్నిహోత్రం, మరి భూతబలి, సమస్త హోమాలు ఈ కామధేను వల్లనే నాకు వస్తున్నాయి. విశ్వామిత్ర, స్వాహా వషట్ అనే మంత్రాలు, నానా విధాలైన విద్యలు అన్నీ ఈ కామధేనువే నాకు. నా సర్వస్వం ఇదే. నీకు నిజం చెప్తున్నా, ఈ కామధేను మాత్రం నేను నీకు ఇవ్వలేను అని చెప్పాట. ఆ మాట విన్న విశ్వామిత్రుడు, వశిష్ఠ, బంగారంతో చేసిన నడుముకు కట్టే మోకులు, కంఠానికి కట్టే మోకులు, బంగారపు అంకుశాలతో అలంకరించబడిన పద్నాలుగు వేల ఏనుగులు నీకు ఇస్తా. బంగారపు రథాలు, తెల్ల గుర్రాలు కట్టిన చిరుగంటలు కల ఎనిమిది వందల రథాలు ఇస్తాను. శ్రేష్టమైన గుర్రాలు పదకొండు వేలు ఇస్తా. అనేక విధాలైన రంగులు కలిగి లేత వయసులో ఉన్న ఆవులు ఒక కోటి ఇస్తాను నీకు. నాకు ఈ కామధేనువుని ఇవ్వు అని. అంతేకాకుండా ఇంకా నీకు రత్నాలు బంగారం ఎంత కోరతావో అవన్నీ కూడా ఇస్తాను, ఈ కామధేనువుని మాత్రం నాకు ఇవ్వు అని అడిగాట విశ్వామిత్రుడు. మరి తరువాత వశిష్ఠుడు ఏం చేస్తాడు, ఏం చెబుతాడు, విశ్వామిత్రుడు ఏం చేస్తాడు, ఇవన్నీ కూడా మనము రేపటి కథలో తెలుసుకుందాం. విశ్వామిత్రుడు చూసారండి, ఎంత గొప్పవాడు, ఎంత బలం కలవాడు, ఎలాంటివాడు అనేది మనం తెలుసుకున్నాము, తెలుసుకోబోతున్నాము. ఇంకా చాలా చరిత్ర ఉంది విశ్వామిత్రుడికి, అదంతా కూడా మనం చక్కగా తెలుసుకోవాలి. మరి అందరూ కూడా ఈ చక్కగా చూసిన వాళ్ళు, విన్నవాళ్ళు మరి అందరూ కూడా తప్పకుండా లైక్ చేయండి. మరి ఆ లైకులు ఉంటేనే కదా మరి మాకు కూడా ఈ చెప్పేవారికి కూడా ఒక బలం, అది కూడా లైకులు కూడా బలగం లాంటివి. ఇంకా మంచి మంచి కథలు ఎక్కడెక్కడి నుంచో మూలాలు వెతికి అందరికీ తెలియజేయాలన్న కోరికకి బలం చేకూరుతుందర్రా. చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ కలుసుకుందాం. మీ గౌరీ పూర్ణ. బాయ్.